హాయ్ అండి, ఇది ఒక్కటి చాలు ఇంట్లో ఉండే బల్లులు, బొద్దింకలు, చీమలు, పురుగులు అన్నీ కూడా పారిపోతాయండి, పరారైపోతాయి. చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న పొడుపు కథ అయితే మీ మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. సో ఈ పొడుపు కథల గురించి రోజుకొక పొడుపు కథ అడుగుదామని నాకైతే ఉందండి నా ఒపీనియన్. సో పొడుపు కథ అడిగితే తప్పకుండా దానికి క్వశ్చన్కి ఆన్సర్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కావాలా వద్దనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. ఆ పొడుపు కథ అనేది అడుగుతున్నానండి. అదేంటంటే, ఒకే జన్మలో రెండు జీవితాలను చూసేది ఎవరు? క్వశ్చన్ మరొకసారండి. ఒకే జన్మలో రెండు జీవితాలను చూసేది ఎవరు? తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి friends. ఈ క్వశ్చన్స్ ఒపీనియన్ గురించి కూడా కమెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించిందో కూడా చిన్న కమెంట్ చేయండి friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా పోస్తూ ఉంటాం కదండి. అంటే డబ్బాల్లో పోసేటప్పుడు కింద పడిపోతూ ఉంటాయి. అలా కింద పడిపోయిన మళ్ళీ మనం డబుల్ పని అయిపోతుంది. మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వాటర్ బాటిల్ చిన్నవి ఉంటాయి కదండి, జ్యూస్ బాటిల్ లాంటివి. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసి ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా గరాటాలాగా మనం ఉపయోగించుకోవచ్చండి. కింద పోకుండా ఉంటాయి. మన పని కూడా ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. ఇలా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన పని కూడా ఈజీగా సులభంగా అయిపోతుందండి. సో ఇలా కింద పడిపోకుండా ఉంటాయి కాబట్టి మనకి డబుల్ పని అయిపోతుంది. ఇలా మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా ఇది టిప్ ఏం కాదండి, ఇది చక్కగా వర్క్ అవుతుంది. దీని పేరు నల్లేరు అంటారండి. నల్లేరు ప్లాంట్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి నల్లేరు ప్లాంట్ అండి. ఇది ఎక్కువగా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా చెట్లకి పాకుతూ ఉంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ నల్లేరు ప్లాంట్ దొరికితే మాత్రం అస్సలు వదలొద్దండి, చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ఎందుకు పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది ఇరిగిన ఎముకల్ని సైతం చక్కగా కడుతుందండి. అంత చక్కగా శక్తివంతంగా పనిచేస్తుంది. నరాల బలహీనతున్న, కండరాల బలహీనతున్నా కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అనుకోకుండా ఒక్కొక్కరికి యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది కదండి. ఎన్నో మెడిసిన్స్ యూజ్ చేసి ఉంటారు కానీ ఏమీ ఫలితం లేకపోవచ్చు. కానీ ఒక్కసారి ఈ ప్లాంటు చివర ఉన్నటువంటి చిగుళ్ళు ఉంటాయి కదండి, అలాంటివి లేతవి కాడల్ని మనం చట్నీ చేసుకుని రోజు కూడా అలాంటి వాళ్ళకు రోజు మన ఆహారంలో పెడుతూ ఉన్నామనుకోండి, చక్కగా ఇరిగిన ఎముకలు కట్టుకుంటాయండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలాంటి టిప్సే యూజ్ చేసేవాళ్ళండి. ఇది చట్నీ చేసినా ఓకే, లేదంటే కర్రీ అయినా చేసి వాళ్ళకి పెడుతూ ఉన్నామనుకోండి, చక్కగా నరాలు అనేవి ఎముకలైనా చక్కగా బలపడతాయండి. ఇరిగిన ఎముకల్ని చక్కగా కడుతుందండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది ఈ ప్లాంటు. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసేవాళ్ళు కాదండి. ఇలాంటివి నాటు అంటే ఇలాంటి ఆకులు కాడలు ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అండి. జ్వరాలకైనా జలుబులకైనా దగ్గులకైనా అలాంటి మెడిసిన్స్ వాల్యూ ఉన్నటువంటి ఈ ప్లాంట్స్ని మీరు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టొద్దండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది నేను ఒక గనుపు తీసుకొచ్చుకొని మా గార్డెన్లో పెట్టుకున్నానండి. చాలా చక్కగా ఇప్పుడే పెరుగుతుంది. మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. దీన్ని పిప్పింటాకు అంటారండి. ఈ ప్లాంట్ కూడా మనకి ఎక్కువగా ఇంటి చుట్టుపక్కలనే దొరుకుతూ ఉంటుందండి. ఎక్కువగా మనం పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం, కానీ దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగానే ఉంటాయండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా షుగర్తో బాధపడే వాళ్ళు చక్కగా షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుందండి. పరగడుపుని ఈ ఆకు తింటూ ఉంటే షుగర్ కూడా చక్కగా కంట్రోల్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. అలానే దీన్ని ఈ ఆకుల్ని నలిపి ఎక్కువగా పిప్పొన్ను పెయిన్తో బాధపడే వాళ్ళు పిప్పొన్ను దగ్గర ఈ ఆకును కొంచెం ఈ విధంగా రఫ్ చేసి నలిపి పొంటి దగ్గర పెట్టామనుకోండి, ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. రోజు పడుకునే ముందు నైట్ ఆ పిప్పొళ్ళు దగ్గర పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఆ పెయిన్ అనేది రిలీఫ్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ప్లాస్టర్ అనేక అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా యూజ్ చేస్తున్నప్పుడు మన హడావుడిలో ప్లాస్టర్ తీయాలి అంటే ఒక్కొక్కసారి మనం అక్కడక్కడే మనం ఈ విధంగా తీసినా కూడా చేతికి త్వరగా రాదు కదండి, దొరకదు. అలాంటి టైంలో మనం ప్లాస్టర్ తీయాలని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్లాస్టర్ మనం తీసిన వెంటనే చివర ఈ విధంగా కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకు అవసరానికి ఇలా తీసుకోవటానికి యూజ్ అవుతుందండి. మనం హడావుల్లో తీసినా కూడా ప్లాస్టర్ చాలా ఈజీగా తీసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ట్యాబ్లెట్స్ మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ట్యాబ్లెట్ సీట్ ఉంటాయి కదండి, ఆ సీట్లు వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఒకసారి టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ స్టవ్ మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. క్లీన్ చేసేటప్పుడు ఇలా బటన్స్ దగ్గర చాలా డస్ట్ అయితే ఉంటూ ఉంటుంది. ఆ డస్ట్ మనం చేతితో క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అంటే మనకి ఏళ్ళు అనేవి ఆ సందులో దూరవు కాబట్టి ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్తో చక్కగా ఈజీగా మనం డస్ట్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వేస్ట్ అని పడేసి ఈ ట్యాబ్లెట్ షీట్తో చక్కగా ఈజీగా మనం డస్ట్ అయితే ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా డస్ట్ మనం చేతితో క్లీన్ చేసుకోలేము కాబట్టి ట్యాబ్లెట్ షీట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, పురుగులు, చీమలు, ఈగలు వీటితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్ మీద ఎక్కువగా వాలుతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటివన్నీ కూడా చెక్ పెట్టేయచ్చండి దీని ద్వారా. దీన్ని లక్ష్మణ రేఖ అంటారండి. రామబాణంలాగా చక్కగా పనిచేస్తుంది. ఇది మనకి ఎక్కడైనా అవైలబుల్గానే దొరుకుతుందండి. షాపుల్లో ఎక్కడ అడిగినా కూడా మనకి కిరాణా షాపులు ఉంటాయి కదండి, ఆ షాపుల్లో దొరుకుతుంది. దీన్ని లక్ష్మణ రేఖ అంటారండి. రేటు కూడా ఎంతో ఉండదండి, టెన్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఉంటుంది. ఇలా దీన్ని లక్ష్మణ రేఖ అంటారండి. ఇది చాక్ పీస్ లాగానే ఉంటుంది చూడటానికి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇది మనం ఎక్కువగా సెల్ఫ్లు మనం క్లీన్ చేసేటప్పుడు సెల్ఫ్ల్లోకి ఎక్కువగా చిన్న చిన్న పురుగులు, బల్లులు, బొద్దింకలు ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. అవి రాకుండా రా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఈ లక్ష్మణ రేఖ చాక్ పీస్ని ఈ విధంగా సెల్ఫుల్లో మనం క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా గీసామనుకోండి, అక్కడ చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ అసలు దరి చేరవండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. లక్ష్మణ రేఖ అంటే షాపుల్లో ఇస్తారండి. ఇది చాక్ పీస్ లానే ఉంటుంది చూడటానికి. ఇలా గీస్తే చాలండి, చీమలున్నా కూడా చక్కగా అవి పారిపోతాయి, చనిపోతాయి కూడా, అక్కడికక్కడికి చనిపోతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి టిప్ని షేర్ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు, బొద్దింకలు, ఈగలు, చీమలు, పురుగులు ఇవన్నీ కూడా పోవటానికి ఇది ఒక్కటి చాలండి. చక్కగా చెక్ పెట్టేస్తుంది. ఏవి ఉన్నా కూడా పరారైపోతాయి, అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇలా ట్రై చేసిన తర్వాతే నాకు బొద్దింకలు కానీ బల్లులు కానీ పురుగులు కానీ చీమలు కానీ అలాంటివి అనేవి కనిపించట్లేదు. ఇలా మనం క్లీన్ చేసేటప్పుడు సెల్ఫుల్లో పేపర్స్ వేసుకుంటూ ఉంటాం కదండి. పేపర్స్ వేసే ముందే ఈ విధంగా సెల్ఫుల్లో ఇలా చాక్ పీస్ పెట్టి గీసినట్లుగా ఇలా గీసామనుకోండి, చక్కగా మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ పురుగులు కానీ ఏవి కూడా ఉండవండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా రిజల్ట్ అనేది పక్కగా కనిపిస్తుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.